పేరేంటి అమ్మాయిది? పేరన్నా తెలుసా?
అనుష.
అనుష. అనుష గారు రండి. అనుష గారా?
అవును మేడం.
ప్రసాద్ గారు ఈవిడ నిజంగా తెలియదా మీకు?
తెలియదు మేడం.
పక్కా అసలు ఎప్పుడూ చూడలేదు, కానీ మీకు మాత్రం ఫోన్ చేస్తుంది అంతేనా?
మీరే కావాలంటుంది, మిమ్మల్ని చేసుకుంటానంటుంది.
ఇప్పటివరకు ఈవిడ ఫేస్ చూడలేదు మీరు?
చూడలేదు మేడం.
ఓకే.
వాయిస్ బట్టి గుర్తుపెట్టారా? మరి ఎలా గుర్తుపెట్టారు ఈవిడ ఆవిడే అని?
అంటే ఇక్కడ కలుసుకుందాం, మీట్ అవుదామని చెప్పి.
ఎవరినన్నా మేము కూర్చోపెట్టచ్చు ఇక్కడ.
ఏంటయ్యా మీరు అందరూ కలుసుకునే ప్లేసా ఇది?
కాదు, ఇక్కడ ఎవరినన్నా కూర్చోపెట్టచ్చు. అనుషని ఎందుకు కూర్చోపెట్టాలి? ఎవరినన్నా కూర్చోపెట్టచ్చు. అనుష క్యారెక్టర్ని వెంటనే మీరు చూడగానే ఈవిడే అనుష అంటే ఈవిడేనండి అని అన్నారు. అంటే కాదమ్మా, వాళ్ళు పెళ్ళి అయ్యి 4 సంవత్సరాలు అయిందంట.
తెలియదు సార్ నాకేమి.
మీ పరిచయం ఎంతకాలం బట్టి?
మాకు పరిచయం 4 సంవత్సరాలు సార్. ఒకే ఆఫీస్లో పనిచేసే వాళ్ళం ఇద్దరం. అక్కడ మామూలుగా మాట్లాడుకుంటాం కొద్ది కొద్దిగా. నాకు అమ్మా నాన్న లేరని ఏదో కొంచెం బాధలు షేర్ చేసుకొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం.
అతను పెళ్ళి అయిందని తెలుసా నీకు?
ఏం తెలియదు సార్. ఎవరూ లేరు ఏంటని చెప్పాడు. సరే అని ఇద్దరం ఇష్టపడ్డాం సార్. మా నాన్న కూడా హార్ట్ అటాక్ పేషెంట్ సార్. మా నాన్న నా గురించి, నా లైఫ్ గురించి మొత్తం చెప్పారు. తన లైఫ్ గురించి కూడా చెప్పాడు నాకు.
మీ ఇద్దరు ఫ్రెండ్సా, లవ్ స్టోరీ అమ్మా?
మామూలుగా లవ్ చేసుకున్నాం సార్. ఫ్రెండ్స్ ముందు కొంచెం కొంచెం బయటకు వెళ్తారు సరదాగా, ఒక లవర్స్ లాగా తిరిగాం సార్.
భార్యాభర్తలుగా సంబంధాలు అవి కూడా.
ఆడదీవలను కూడా నేను ఇచ్చాను. నేను నీ మీద ఆశపడుతున్నాను, జీవితాంతం నీతో ఉంటానని నాకు ఎన్నో మాటలు చెప్పాడు.
పెళ్లి చేసుకుంటాను అన్నాడా?
చేసుకుంటాను. నాకు చేసుకోలేదు మేడం ఇంకా.
చేసుకున్నారా మీ ఇద్దరు పెళ్లి ఏమన్నా?
నాన్నగారు చనిపోయారని ఆగారా ఏంటి?
నాన్నగారు చనిపోయారని ఫోన్ ఇచ్చారు. హార్ట్ పేషెంట్ నాన్నగారు. నాన్నగారి దగ్గరికి కూడా వెళ్ళనివ్వలేదు నన్ను. వెళ్తే ఒప్పుకోను నేను.
అంటే మీరిద్దరు ఏంటి ఒక ఇల్లు తీసుకొని ఉంటారా?
ఇడిగా ఇల్లు తీసుకొని ఉన్నాం మేడం.
ఎప్పటిదాకా ఉన్నారు?
మేము ఒక 3 నెలలు పెట్టి ఉంటున్నాం మేడం ఒక ఇంట్లోనే.
ఇప్పుడు 3 నెలలు, అప్పుడు 3 నెలలు, 4 సంవత్సరాలు. ఓకే.
అప్పుడు 3 నెలలు సార్.
అంటే దగ్గర దగ్గర 4 ఏళ్ల నుంచి మీరిద్దరు కలిసే ఉంటున్నారు.
కలిసే ఉంటున్నాం మేడం.
ఈయనకి పెళ్ళై 4 ఏళ్ళు అవుతుందమ్మా.
అప్పుడప్పుడు మధ్యలో నాకు ఆఫీస్ పని మీద బయటకు వెళ్తున్నామని చెప్తూ వెళ్తూ ఉంటాడు మేడం.
కానీ ఈ విషయం తెలుసా వాళ్ళకి మ్యారేజ్ అయ్యి 4 years అయిందని చెప్పి?
ఈ విషయం తెలియదు మేడం. తెలియదు సార్ నాకు అసలుకి.
వాళ్ళది అరేంజ్డ్ మ్యారేజ్, పెద్దలు నిర్ణయించిన పెళ్ళి.
అసలు నాకు అసలు తెలియదు సార్ ఐషా. అసలు పెళ్ళి కానట్టుగా
మరి మీరెందుకు పెళ్లి చేసుకోలేదు? మీరు ఎప్పుడు చేసుకుందాం అనుకున్నారు పెళ్ళి?
నాకు నాన్నగారు చనిపోయారని నాకు చేసుకోలేదు.
ఆగుదాం అనుకునే లోపల
అప్పటికి నాకు ప్రెగ్నెంట్ అని తెలిసింది. నాన్నగారు మొహం చూస్తానికి కూడా నాకు అవకాశం లేదు. అలాగా ఏడుపు వస్తుంటే నేను ఒకసారి మా ఊరు వెళ్తాను.
ఒక్కదాని విన్న కూతురు?
ఒక్కదాన్ని. నాకు అమ్మా నాన్న లేరు సార్. అమ్మ నాన్నగారు చనిపోయారు, ఒక్కడే తిను ఒక ఓదారుస్తూ బాగా ఇచ్చేస్తూ దగ్గర అయిపోయాను
నాన్నగారిని చూడడానికి పోలే ఒక ఏదో గురించి.
ప్రెగ్నెన్సీ ఏమైందమ్మా?
నేను. తీపిచ్చేసుకున్నాను.
అబార్షన్.
చేపిచ్చేసుకో, మన లైఫ్లో ఇంకా ఎదగాలి, ఇప్పుడే వద్దు, ఒక లెవెల్కి వచ్చినాక మ్యారేజ్ చేసుకుందాం అంటే
అతనా?
అలా 4 సంవత్సరాల నుంచి నమ్ముతున్నావా?
నమ్ముకుంటా వచ్చాను మేడం.
ఎన్నిసార్లు అయింది ఆ భాష?
నాకు ఒకసారి ఏంది మేడం,
ఒక లెవెల్కి వచ్చాక ప్రెగ్నెంట్ చేయొచ్చు కదయ్యా, ఒక లెవెల్కి వచ్చాక పెళ్ళి ఎందుకు?
ఏమయ్యా అసలు ఆ అమ్మాయి ఎవరో మాకు తెలియదు అన్నావు.
ఎవరో తెలియపోతే మేడం ఒక్కసారి చూడండి అసలుకి, ఇది ఎవరో తెలియపోతే నేను ఎలా ఉంటా నీతో? అసలు ఏంటిది?
లేదు మేడం, తను ఎవరో నాకు తెలియదు.
అరే ఫోటోస్ కనిపిస్తున్నాయి అమ్మా, ఫొటోస్ కనిపిస్తున్నాయి కదా.
చంపేస్తా నా కొడక, చంపేస్తా నా కొడక, మాట్లాడేమనుకో అర్థమైందా? నేను ఎవరు తెలియపోతే బ్యాంక్లో అమౌంట్ ఇప్పించా, బండి కొన్నాను, అన్నీ కొన్నాను మేడం.
అవును
ప్రతిదీ నా దగ్గర ఆధారం ఉంది.
అవును, అప్పుడు నువ్వు నచ్చావు, ఇప్పుడు నాకు నచ్చట్లేదు.
మరి ఇప్పుడు ఎవరో తెలియదు అన్నావు కదా.
ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు వేరే వాళ్ళతో, వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు నువ్వు.
ఇప్పుడే నాకు ఎవరు
అమ్మాయి అమ్మాయి
నేను ఎవరితో పెట్టుకున్నానో వాళ్ళు తీసుకురా.
వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు. మాది చాలా పెద్ద ఫ్యామిలీ.
ఏంట్రా నువ్వు అమ్మా నాన్న లేదన్నావు, ఫ్యామిలీ ఎక్కడుండి వచ్చిందిరా నీకు?
అప్పుడు నువ్వు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు, నువ్వు నాకు నచ్చ, అప్పుడు నచ్చవు, ఇప్పుడు నాకు నచ్చట్లేదు.
చెప్పు తీసుకొని కొడతా. నేను ఎందుకు వచ్చాను తెలుసా? నాలాంటిది ఒక ఆడది జీవితం నాశనం చేయకూడదు.
అప్పుడు తను అమ్మాయి క్యారెక్టర్ మంచిది, తర్వాత ఎఫ్ఐఆర్ పెట్టుకుంది మేడం.
ఇన్నాళ్ళు నాతో కాపురం చేసావు, నువ్వేమన్నావురా నాకు?
అప్పుడు నీ క్యారెక్టర్ నాకు నచ్చింది, ఇప్పుడు నచ్చట్లేదు. నువ్వు వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు.
వాళ్ళు తీసుకురా.
కాదమ్మా, ఇందులో ఫొటోస్ ఉన్నాయి, శుభలేఖ ఉంది, వీటికి ఏం చెప్తావు నువ్వు?
తమ్ముడు అక్కడ చూడు, ప్రింట్ అయిపోయింది జీవితం.
ఫొటోస్ ఉన్నాయి, శుభలేఖ ఉంది, ఏం చెప్తున్నావు నువ్వు?
లేదు మేడం, అదంతా ఫ్రాడ్ మేడం. ఆ అమ్మాయి వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది మేడం.
నేను ఎవరితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా వాళ్ళని తీసుకురమ్మని చెప్పండి మేడం.
నువ్వు ఈ పంచాయతీ ఎందుకు పెట్టావు మరి? పెళ్లి చేసుకుంటానని ఎందుకు పెట్టావు?
అప్పుడు నచ్చింది ఓకే మేడం, కానీ ఇప్పుడు నాకు ఆ అమ్మాయి నచ్చింది.
ఏయ్, ఇందాక అసలు అమ్మాయి తెలీదన్నా?
తెలీదు అన్నాడు, మొహం తెలీదు.
అమ్మాయి తెలీదన్నా?
అమ్మాయి క్యారెక్టర్
పెళ్ళాం పక్కన ఓ అమ్మాయి కూడా కూర్చున్నావు సుద్దపప్పులాగా.
అమ్మాయి క్యారెక్టర్ బాగాలేదు మేడం.
ప్రతి ఆడదాంతో ఆడుకునే జీవితాలు నా కొడుకుల్ని ఏమన్నా తెలుసా అంటారా? నీకు కన్నింది ఒక తల్లే నీకు.
నీ క్యారెక్టర్ బాగాలేదు, మాది చాలా పద్ధతి గల ఫ్యామిలీ.
అదేంటమ్మాయి అలా తిడుతున్నావు? నీకు తెలీదని చెప్పాడుగా, నువ్వు తెలీదని
పద్ధతి తగలయ్యా.
ఒక్క మాట చెప్పనా?
చెప్పాడు అమ్మాయి, నువ్వెందుకు తిడుతున్నావు?
మీ జీవితాన్ని నాశనం చేస్తాను రాలా, నా జీవితంలాగా నీ జీవితం నాశనం అవ్వకూడదని వచ్చాను నేను.
ఏమా ఆ ఫోటోలు చూసి మాట్లాడమ్మా,
శుభలేఖ
సార్, ఆ అమ్మాయి క్యారెక్టర్ నచ్చలేదు మేడం.
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ అనుకో, మీ ఎఫ్ఐఆర్ ఫోటోలు ఉన్నాయి ఇందులో, మీ ఎఫ్ఐఆర్ ఫోటోలు ఉన్నాయి ఇందులో.
మాకు తెలుస్తుంది, మాకు తెలుస్తుంది.
నేనేంటో నీకు తెలియదు, రేపు ఇంకొక అమ్మాయి వస్తా అలాగే చెప్తాది, నమ్మేస్తావా?
అవును, అమ్మాయి ప్రూఫ్ చూపిస్తుంది కదా.
నేనేంటో
ఏయ్, అసలు అబద్ధం ఇక్కడే అర్థమైపోయింది కదా.
నీ ఫోటో ఇక్కడ తెలుస్తుంది కదా.
ఇందాకటి వరకు అమ్మాయి తెలుసా అంటే నాకు తెలీదు నాకు తెలీదు నాకు తెలీదు అన్నావుగా, ఇప్పుడేం చెప్తావు నీ పెళ్ళానికి అక్కడ?
ఒక అమ్మాయి ప్రూఫ్ తో సహా చూపిస్తే ఫ్రాడ్ అని ఎలా నమ్మను నేను?
నమ్మాలి.
ఎలా నమ్ముతాను? అమ్మాయి చూపిస్తోంది కదా, ఒక ఆడపిల్ల అలా ఎందుకు చూపిస్తుంది?
ఆ అమ్మాయిని మోసం చేసావు కదా.
ఏంటి ఈ అమ్మాయి ఫ్రాడ్ ఏంటి, ఏం జరిగింది, మీ ప్రయాణం ఎప్పుడు మొదలైంది?
4.5 సార్.
మీరిద్దరు లవ్ చేసుకున్నారు, ఒకే ఆఫీస్లో పనిచేశారు, ఏమైంది ప్రాబ్లము?
పనిచేసాం. అప్పుడు ఆ అమ్మాయి నేను ఇద్దరు ఇష్టపడ్డాము. తర్వాత వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది సార్.
3 years back వరకు కూడా ప్రెగ్నెన్సీ అబార్షన్ ఎన్ని చేయించావు కదయ్యా?
నేను ఎవరితో పెట్టుకున్నానో వాళ్ళు తీసుకురామని చెప్పండి మేడం.
అంతే కరెక్టే.
తీసుకురా.
అమ్మాయి అంత గట్టిగా మాట్లాడుతుంది కదా, చెప్పు మరి
ఎవరితో
ఒక ఎవిడెన్స్ లేకుండా ఇంకో
సమాధానం.
పెట్టుకున్నానో వాళ్ళని తీసుకురారా.
అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నావు నువ్వు.
సరదాగా ఏదో అలా నిందేసి వదిలేస్తా అంటే కుదరదు.
ఆ పేరు ఎవరో చెప్తాడు, ఎవరితో ఎఫ్ఐఆర్ పెట్టుకుందో నువ్వేం చూసావు?
వాళ్ళు ఎవరో నాకు తెలియదు సార్, కానీ బైక్ మీద వెళ్ళటం చూసాను నేను 2 సార్లు.
తెలియకుండా పెట్టుకుందా? నీకన్నీ
నీతో బైక్ మీద తిరిగిందిగా మరి.
బైక్ మీద తిరిగింది.
వాళ్ళు ఎన్నిసార్లు తిరిగారో బయట.
మీరు ప్రెగ్నెంట్ చేసేసి అబార్షన్ చేయించేసి శుభలేఖలు ఏం చేసుకుని ఆ అమ్మాయికి ఎఫ్ఐఆర్ ఉంది, అప్పుడు నచ్చే ఇప్పుడు నచ్చట్లేదా?
అట్లేం లేదు సార్.
సంబంధం వచ్చి ఉంటది పెద్ద కట్నంతో.
అది నా గురించి తెలీదా అంటున్నాడు.
శుభలేఖ కూడా ఫ్రాడా?
అలాగా ఇంకొక అమ్మాయి జీవితం నాశనం అవ్వకూడదని వచ్చాను మేడం నేను ఇక్కడికి.
వెరీ గుడ్ నాన్న.
ఈ నా కొడుకు నా తండ్రి సావుకు కారణమయ్యాడు. ఆఖరి చూపు కన్నా నన్ను వెళ్ళనివ్వలేదు మేడం, నన్ను ఆపేశాడు ఈ నా కొడుకు నన్ను.
ఎందుకు
నువ్వు వెళ్తానికి నేను ఒప్పుకోను, నువ్వు వెళ్తే నేను బతకలేను అది ఇది అన్నాడు. ఇప్పుడు ఈ నా కొడుకు ఇక్కడ ఇలా మాట్లాడుతుంటే నా జీవితం మీద నాకు ఒక నెల క్రితం మా ఫ్రెండ్ చూసింది మేడం, వీళ్ళిద్దరు బస్ స్టాప్లో కనపడతాం, ఏ నువ్వు ఎక్కడో
వీళ్ళకి మ్యారేజ్ అయిందని నీకు ఎప్పుడు తెలిసిందమ్మా?
నీకు వచ్చి చెప్పింది
ఎతుకుతున్నావు, హైదరాబాద్లోనే ఉన్నారు వాళ్ళు అని. ఎవరు అమ్మాయి అంటే నాకు తెలియదు, నేను మాత్రం ఒక పాప కూడా ఉంది చూశాను అన్నది. నేను ఒకసారి ఎంక్వైరీ చేసుకున్నా, వీడికి పెళ్ళైందని తెలిసింది.
కానీ
అసలు దీని నెంబర్ కూడా నాకు మొత్తం బ్లాక్ చేశాడు.
కదమ్మా, ఇప్పుడు ఎంతకాలం బట్టి ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే వస్తూ వస్తూనే మీరిద్దరు 3 years బట్టి ఫోన్ మాట్లాడుకుంటున్నారని చెప్పారు, నిజమేనా?
1 month sir. నా ఫ్రెండ్ చూసింది.
వీళ్ళిద్దరు కలిసి ఉండటం అనేది నువ్వు చూసి 1 month అయింది.
నా 3 years అవును సార్.
అతనితో ఫోన్లో 3 years బట్టి మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుకుంటున్నారు 3 years బట్టి మీరు?
ఏంటి నా జీవితం, ఎక్కడున్నానో ప్లేస్ నాకు అడ్రస్ చెప్పట్లేదు మేడం. ముఖ్యంగా నేను ఊర్లో ఉన్నాను, మా అమ్మ దగ్గర ఉన్నాను, అదే మీ అమ్మ నాన్న లేదన్నారు కదంటే పెద్దమ్మ అది అని ఏదేదో ఒక షాక్ చెప్పుకుంటూ వచ్చాడు నా కొడుకు. దీనికి నేను హెచ్చరించాను, నన్ను నా జీవితం నాశనం చేశాడు, నీ జీవితం కూడా నాశనం చేస్తాడు అంటే, లేదు నా అమ్మ కూడా అలాంటి కాదంటే నేను క్లియర్గా నీకు కలిసి చెప్తాను, ఒక్కసారి కలువు అన్నా. కానీ నన్ను ఒక్కసారిగా రెస్పాన్స్ ఇవ్వలేదు అతను. ఒక్కసారిగా నన్ను కలుస్తాను కూడా తను ఛాన్స్ ఇవ్వలేదు.
నీకు ఛాన్స్ ఇవ్వలేదు. వాళ్ళ ఇల్లు ఎక్కడుందో తెలియదా మీకు? వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పెద్దగా ఇక్కడ నుంచి ఫోన్ వచ్చిందా?
నేను అడ్రస్ తెలుసుకునే లోటుకి నాకు టైం పట్టింది మేడం.
ఓకే. ఇప్పుడు మీరిద్దరు ఒక ఇంట్లో ఉంటున్నారు అన్నారు కదా, ఇంటి రెంట్, మెయింటెనెన్స్ ఇవన్నీ ఎవరు?
అన్నీ నేనే చూసుకునేదాన్ని మేడం.
మరి ఇతని వల్ల నీకేం ఉపయోగం అని 4 సంవత్సరాలు భరించావు నువ్వు?
ఎవరు లేరు నాకు అనాథని అని చెప్పేసరికి నేను అన్నీ భరించాను.
సరేనమ్మా అనుష, ఇప్పుడు ఏం కావాలని నువ్వు వచ్చావు ఇక్కడికి? ఓకే, అప్పుడు ఒకటమ్మా మనం సీక్వెన్స్గా మాట్లాడుకుందాం. స్టార్టింగ్లో మీ ఇద్దరిది ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇతను మోసపూరితంతో ఆ రేడార్లోంచి బయటికి వెళ్ళిపోయాడు, నీ కాంటాక్ట్లో లేడు, నువ్వు ఫోన్ చేసినా కూడా ఎక్కడున్నాడని చెప్పట్లేదు. ఈ లోపల మాత్రం 4 years తర్వాత పెళ్ళి అయింది. ఈ మధ్యలో నువ్వు ఒకసారి అప్పుడే స్టార్టింగ్లో నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు, అది అబార్షన్ చేయించాడు, సెటిల్ అవుదామని అబార్షన్ చేయించాడు. నీ దగ్గర పూర్తి స్థాయి ఆధారాలు ఉన్నాయి, ఏది వెడ్డింగ్ కార్డు ఉంది, తర్వాత ఫోటోలు అన్నీ ఉన్నాయి. అతను నీ మీద పెట్టినటువంటి అలిగేషన్ ఏంటంటే నీకు వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఉంది కాబట్టి నీ రిలేషన్ తగ్గట్టుకుని ఆ అమ్మాయితో పెళ్లి చేసుకున్నాను అని అంటున్నాడు. ఇప్పుడు 1 month క్రితం నువ్వు ఏంటంటే వాళ్ళిద్దరిని బిడ్డతో పాటు బస్ స్టాండ్లో చూసి ఇంకా నీ స్పీడ్ ఇంకా పెంచి నా మొగ్గుడిని నాకు ఇచ్చేసే అన్నట్టుగా ఫోన్ చేస్తున్నావంట, ఈవిడికి చేస్తున్నావంట, అతను కావాలా నీకు అని చెప్పడం గురించి నేను వచ్చాను.
ఇలాంటి నా కొడుకు బతకూడదని తనకి నేను కలిసి ఒక చెప్దాం అనుకున్నాను సార్. తను ఏంటంటే నా మొగుడు గురించి నువ్వెందుకని నాతో పోట్లాడుతూ ఉంది.
ఎవరైనా అదే చేస్తారా? అమ్మాయిదేం తప్పులేదు.
నేను నీకు కావాలని నీకు ఫోన్ చేయట్లే, నీకు ఒక చిన్న మాట చెప్పాలి, నా జీవితంతో ఆడుకున్నాడు నీ మొగుడు, నువ్వు కలిసే మంగళం ఉంది, నన్ను కలిసాడు, ఒకే ఆఫీస్లో పనిచేసాను, కావాలి నీ మొగుడిని అడుగు, నేను ఫోన్ చేస్తుంది లేదు, ఈ నా కొడుకు నా జీవితం నా తండ్రికి కూడా సావుకు కారణమయ్యాడు నా కొడుకు అని అన్నాను. ఫోన్ పెట్టేసేది. మళ్ళీ మళ్ళీ ఎన్నోసార్లు ఫోన్ చేశాను తనకి.
మీరు పోలీస్ స్టేషన్లో ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదమ్మా? ఇచ్చేస్తే అయిపోయేది, వీళ్ళిద్దరూ అక్కడికి వచ్చేవాళ్ళుగా. పోలీస్ స్టేషన్కి వెళ్ళే అంత ధైర్యం ఎందుకు చేయలే నువ్వు?
లేదు మేడం, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే మేడం, పెళ్లి కాకముందు ఇది కడుపు తెచ్చుకుంది అని పేరు వస్తుందని నాకు నేను ఇవాళ ధైర్యం చాలేదు మేడం. నా వెనకమాల ఎవరూ లేరు.
మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా అనుష ఇంత జరుగుతుందని?
లేదు సార్, ఎవరికి తెలియదు,
తెలీదు. ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా అలా ఉన్నావు కాదు, ఇతను వస్తాడని వెయిట్ చేస్తున్నావు,
ఎవరు లేదు సార్. ఎదురు చూస్తున్నాను సార్.
ఇప్పటికీ కావాలా?
నాతో ఏం చెప్పాడు వెళ్ళాడంటే మా పెద్దమ్మ కాలికి బాగోలేదని చెప్పి వెళ్ళాడు నా కొడుకు.
అయ్యా అయ్యా ఏమ్మా ఏమంటావు మీ ఆయన?
నీలాంటి స్త్రీనే అమ్మా అక్కడ ఉన్నది ఒకటి. మీ ఆయన చేసిన డ్రామాలు చూడు.
ఈ కథ నమ్ముతావా ఆ కథ నమ్ముతావా?
ఇప్పుడు అమ్మాయి ప్రూఫ్తో సహా చెప్తుంది కదా సార్, ఆడపిల్లకి అంత అన్యాయం చేసిన అతను ఇప్పుడు నాకు కూడా అన్యాయం చేయడానికి గ్యారంటీ నేను ఏం చెప్పలేకపోతున్నాను సార్.
తను నాకొద్దు సార్, నా భార్య బిడ్డ కావాలి.
నేను ఎలా నమ్మను?
మీ భార్య నువ్వు కావాలనుకోవాలి కదా.
నా ముందే నువ్వు అమ్మాయితో అంత డ్రామా చేసావు,
నీకు అంత ఛాన్స్ లేదు.
ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేసావు.
వద్దంటావేంట్రా? నా జీవితంతో ఎంత కడుకున్నావురా నువ్వు? నా జీవితంతో ఎందుకు ఆడుకున్నావు నువ్వు? నీకేది కావాలంటే అది నీ కాళ్ళ దగ్గర తెచ్చిపెట్టాను నేను.
క్యారెక్టర్ నాకు నచ్చట్లేదు.
ఏం చూసావు నాలో? తప్పు ఏం చేశా నేను? 20 లక్షలు కట్నం తెచ్చిందని ఆ అమ్మాయి జీవితం నాశనం చేస్తున్నావే, ఇంకొకటి 50 లక్షలు చేస్తుంది.
అవన్నీ కాదు, నువ్వు వద్దు నాకు, నాకు నా భార్య బిడ్డ కావాలి.
నీకెందుకు వద్దు?
మాది పద్ధతి గల ఫ్యామిలీ.
ఏంట్రా నీ ఫ్యామిలీ పద్ధతి కల ఫ్యామిలీ?
ఏ నువ్వు పద్ధతి అనే పదం మాట్లాడటమే పద్ధతిగా లేదు. కాసేపు ఆ పదాన్ని ఆపు, పద్ధతి లేదు ఇక్కడ.
నీకు అమ్మ బాబు లేరుగా, ఎలా వచ్చా మరి పద్ధతి కల ఫ్యామిలీ? ఏది ఫ్యామిలీ పిలిపించు.
మా ఫ్యామిలీ లేదా నీకు ఎవరు చెప్పారు?
నువ్వే చెప్పావు కదా కొడక.
మాటలు జాగ్రత్తగా మాట్లాడు.
పిచ్చ పిచ్చ అసలు ఆడవాళ్ళ జీవితంతో నాశనం చేస్తావరా నువ్వు?
నువ్వు నాకు వద్దు ఇప్పుడు. అప్పుడు నాకు నచ్చలేదు నువ్వు.
నా బతుకు ఇప్పుడు ఎవరి చేతిలో ఉందిరా? నీ చేతిలో ఉంది.
పద్ధతి గల కుటుంబంలో నీకు నేర్పించింది అదేనా? ఆడపిల్లల్ని మోసం చేసి ఒక పిల్లని లవ్ చేసి ప్రెగ్నెన్సీ చెయ్యి, ఇంకో పిల్లని కట్నానికి పెళ్లి చేసుకోని.
తను నిన్ను ఇష్టపడలేదు మేడం, తనే నన్ను ఇష్టపడింది.
ఆమె ఇష్టపడుతున్నావు వెళ్ళిపోతావా బాబు? ఏమ్మా
అంటే నాతో చెప్పినవన్నీ అబద్ధాలేనా? నాకు అమ్మాయి తెలియదు అని చెప్పావు, ఈ ఫొటోస్ ఏంటంటే మార్కింగ్ చేసిందని చెప్పావు, ప్రతిదీ అబద్ధమే చెప్పేస్తావా?
అన్ని అబద్ధాలేనమ్మా.
అన్ని అబద్ధాలు చెప్పావు. అమ్మాయి
నా ముందే 10 నిమిషాలు అబద్ధం నడిపించాడు.
అమ్మా ఇంకో తొందరలో వేరే ఆడపిల్ల ఇక్కడ కూర్చోపోతే
అరే నీకు నేనైనా ఇంకెవరైనా ఉన్నారా? నాకు అర్థం కావట్లేదు. నా జీవితంతో ఆడుకోవడానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా?
నువ్వు నాకు వద్దు.
ఏ ఆ అమ్మాయి కావాలా వద్దని అడగట్లేదు, ఆ అమ్మాయి కూడా చీ పోరా అంటుంది. ఆ అమ్మాయి జీవితానికి ఏం సమాధానం చెప్తావు చేసిన మోసానికి? అదే అడుగుతుంది ఆ అమ్మాయి. 10 మందికి తెలియాలి ఈ వేదిక ద్వారా అని చెప్పి ఇక్కడ వచ్చి కూర్చుంది. నువ్వు కావాలని ఏం కూర్చోలే ఇక్కడ.
సార్ ఇలాంటి నా కొడుకును వదలకూడదు సార్.
నువ్వు కావాలి
ఇలాంటి నా కొడుకును వదిలితే ఇలాంటి వాళ్ళే 10 మంది ఇంకా పోగవుతారు సార్, మా ఆడవాళ్ళ జీవితం నాశనం చేస్తానికి.
కావాలి కావాలి అంటే ఇలాంటి వేదిక దగ్గరికి మీరు వస్తారు, తను పిలిపిస్తారని చెప్పి ఇక్కడికి వచ్చి పట్టుకుంది ఆ అమ్మాయి రెడ్ హ్యాండెడ్ గా మిమ్మల్ని.
నాకులాగా రేపు పొద్దున్న నీ జీవితం కూడా నాశనం అయిపోద్ది, పక్కాగా చెప్తున్నా నేను. వీడు పెద్ద పోగు వీడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.